హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను మీ పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే మా Team అంతా Party కి వెళ్ళాము. సో మేము ఎలా పార్టీ ఎలా చేసుకుంటాము ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను మా బాబు ఆటోలో స్టార్ట్ అయ్యామన్నమాట. ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. సో పార్టీకి రెస్టారెంట్కి వెళ్తున్నాము. ఇక్కడ వీడియో తీద్దాం అనుకుంటే అలా ఆటో కుదుపులకి ఫోన్ పడిపోద్దేమో అని భయం వేసింది. సో ఇక్కడ అయితే ఇదిగోండి హోటల్కి అయితే వచ్చేసాము, రెస్టారెంట్కి. ఇది మేము ఎక్కువగా విజిట్ చేసే రెస్టారెంట్. ఇది బాగా ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. సో అందుకని ఎక్కువ ఈ రెస్టారెంట్కి వస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తే ప్రొఫైల్ పిక్ పెట్టాను కదా యూట్యూబ్ది, అది కూడా ఈ రెస్టారెంట్లో తీసుకున్నదే. సో ఇదే మా Team. మా Team టోటల్ 9 మెంబర్స్. కానీ మా మేడం ఒకళ్ళు మిస్ అయ్యారన్నమాట, రాలేదు హెల్త్ బాగోలేక. సో నెక్స్ట్ మా మేనేజర్ కూడా వచ్చారు ఈరోజు పార్టీకి. ఈరోజు పార్టీ అయితే మా లీడ్ ఇస్తున్నారన్నమాట. ఎందుకంటే ఇదిగోండి వైన్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా, అతనే మా లీడ్. ఎందుకంటే అతనికి ఒక అవార్డు వచ్చింది. ఆ అవార్డు వచ్చినందుకు మా అందరికైతే పార్టీ ఇస్తున్నారు. సో మేమందరం అయితే ఇక్కడ డిస్కస్ చేస్తున్నారన్నమాట, వీళ్ళందరూ అంటే ఏంటి ఆర్డర్ చేయాలి ఏంటి అనేసి. సో అలా ఒక్కొక్కరు ఏమేమి ఆర్డర్ చేయాలన్న డిస్కషన్ అయితే పెట్టారు. మేము ఈలోగా ఆర్డర్ వచ్చేలోగా నేను మా బాబు అయితే ఫొటోస్ తీసుకుంటున్నాము, సెల్ఫీ. ఇదిగోండి నేను మా బాబుని ఇక్కడ హాయ్ చెప్పమంటున్నాను, వాడేమో సిగ్గుపడిపోతున్నాడు హాయ్ చెప్పమంటే. సో ఫస్ట్ అయితే కాంప్లిమెంటరీగా ఫ్రైడ్ చిప్స్ ఇస్తారు కదా, అవైతే ఇచ్చారు. మా బాబు వాటి కోసం బాగా వెయిట్ చేస్తున్నాడు, ఇంకా ఇవ్వలేదు ఏంటమ్మా అని అడిగాడు కూడా. సో అవైతే తీసుకొచ్చారు. మా బాబు అయితే అవి తింటున్నాడు అనమాట. నెక్స్ట్ అయితే మా బాబు కోసమని ఫ్రెంచ్ ఫ్రైస్, మా బాబు నాన్ వెజ్ తింటమాట, ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసాము. అదిగోండి వాడు ఫ్రెంచ్ ఫ్రైస్ తింటున్నాడు సాస్ వేసుకుని. ఈలోగా మేమందరం అయితే పార్టీని సూప్తో స్టార్ట్ చేసామన్నమాట, చికెన్ మ్యాంచూ సూప్తోని. నెక్స్ట్ అయితే ఇదిగోండి కోడి ఫ్రై. ఇది కోడి ఫ్రై చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుంది అన్నమాట. నెక్స్ట్ చికెన్ tikka ఆర్డర్ చేసాము, చికెన్ టిక్కా ఇంకా చాలా అయితే ఆర్డర్ చేసాము. ఇంకొండి మా బాబుకి వాటర్ మిలన్ జ్యూస్ మీద ఇది ఒక మాక్టైల్ అన్నమాట, water melon flavour. So juice కాదు, మాక్టైల్. నెక్స్ట్ అయితే చిల్లీ ప్రాన్స్ ఆర్డర్ చేసాము, లూజ్ ప్రాన్స్, ఫిష్ ఐటమ్స్ అలా అన్నీ అయితే
ఇదిగోండి, ఇది ఒక ఫిష్ ఐటమ్, ఇది కూడా బాగానే ఉంది. అన్ని ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా ఏదో చికెన్ టిక్కా అనుకుంటా, ఇది కూడా చికెన్ ఐటమే సర్వ్ చేస్తున్నారు అతను అదే సర్వర్ సర్వ్ చేస్తున్నారు.
అందరికీ అన్నీ 2 2 ప్లేట్స్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. అందరం ఫుల్గా బాగా తిన్నాము స్టార్టర్స్. ఇదిగోండి ఇక్కడ అందరూ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను వీళ్ళందరికీ. నేను తినేసాను. ఇంకోండి కల్మీ కబాబు అది కూడా తిన్నాము బాగా. నెక్స్ట్ అయితే ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు, దేనికంటే స్టార్టర్స్ అన్నీ తినేసాము. తర్వాత బిర్యానీ కోసమని మేము అందరం వెయిట్ చేస్తున్నాము. కానీ బిర్యానీ చాలా చాలా టైం పట్టింది. బిర్యానీ రావడానికి ఎలానో చాలా టైం పట్టేటట్టుందని మేము ఫొటోస్ తీసుకోవడానికి నేను మా బాబు ఇలాగా బయటకు వచ్చాము. సో వాడేంటో ఈ రెస్టారెంట్కి వచ్చిన ప్రతిసారి ఇలా తిరుగుతూ ఉంటాడు. మళ్ళీ తిరగడమే కాకుండా వీడియో తీయమంటాడు. సో తీస్తానమాట, ఎప్పుడూనా చిన్నప్పటి నుంచి అంతే. నెక్స్ట్ అయితే మా ఇద్దరం కొన్ని సెల్ఫీస్, ఫొటోస్ అన్నీ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ బిర్యానీ వచ్చింది, బిర్యానీ తినేసాము. తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మేము కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, గ్రూప్ ఫొటోస్. సో ఇవన్నీ ఫొటోస్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. మేము మా ఆఫీస్లో ఏంటంటే ఎవ్రీ 6 మంత్స్కి team dining ఉండేది. సో అప్పుడు ఇలా వెళ్ళేవాళ్ళం అన్నమాట. ఇది లాస్ట్ మేలో మా team అంతా team dining వెళ్ళిన పిక్స్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అప్పుడు ఇది మేలోనే వెళ్ళాము. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.